Hi friends, ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ శారీస్ అండి. చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కనుక మీషోలో కానీ ఫ్లిప్కార్ట్ కానీ అలాగే యూట్యూబ్లో కానీ మంచి ఫుల్ ట్రెండింగ్ శారీస్ అండి. ఇవైతే కనుక కాస్ట్లీ శారీస్ అండి. ఇవన్నీ కూడాను కాస్ట్లీ శారీస్. మన ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో చూసే ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్ వ్యూవర్స్ అందరికీ కూడా స్పెషల్ ఆఫర్ శారీస్ అండి. ఇవన్నీ కూడాను క్వాలిటీ అయితే కనుక ఎక్సలెంట్ క్వాలిటీ అండి. చాలా మెత్తగా ఉంటుంది. అలాగే కలర్ కాంబినేషన్స్ చూసుకున్నారంటే ఈ విధంగా ఫ్రూటీ కలర్ డిజైన్ అండి. అన్నీ కూడా fruity colour design, cut work combination, official type use చేసేవాళ్ళు కానీ ఎంప్లాయీస్కి కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. చాలా మెత్తగా యూనిక్గా ఎంతో బాగుంటుందండి. కలర్ అయితే కనుక చాలా మెత్తగా అనేది ఉంటుంది. ఇంకా కలర్స్ చూసుకున్నారంటే మొత్తం కూడా ఓవరాల్గా అన్ని ఫ్రూటీ కలర్స్ అనేది రావటం జరిగిందండి. ఈ విధంగా పింకు, యాప్లీ గ్రీన్, అలాగే ఎల్లో కలర్ కానీ అన్ని కలర్స్ కూడా అసలు ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయండి. అలాగే శారీ మీద మీకు ప్రింటెడ్ అనుకుంటారేమో, ప్రింటెడ్ అయితే కాదండి, అసలు శారీలోనే వచ్చింది డిజిటల్ డిజైను. అలాగే ఇది ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ కూడా మీకు చూపించాను కదా, ఈ విధంగా బ్లౌజ్ అయితే రావటం జరిగిందండి. చూసారు కదా, శారీ మొత్తం కూడా cut work design, simple lace combination. అలాగే ఫ్యాన్సీ కాటన్ శారీస్ అండి, linen cotton sarees and fancy combination, official type use చేసుకోవడానికి అయితే ఎక్సలెంట్ లుక్లో ఉంటుంది. చాలా మెత్తగా అనేది ఉంటుందండి. ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోయినా హాయిగా ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది, ఫ్యాన్సీ టైప్ ఉంటుంది. అంత కంఫర్టబుల్ అండి శారీస్. అలాగే మీకు రేట్ చెప్పలేదు కదండి, రేట్ కూడా మంచి రీజనబుల్ రేట్ అండి. ఇవన్నీ కూడా కాస్ట్లీ కాంబినేషనే కానీ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకే ఇవ్వటం జరిగింది ఇవ్వటం జరుగుతుందండి. వన్ శారీ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. ఆరు వందల యాభై రూపాయలకే వన్ శారీ ఇవ్వటం జరుగుతుంది. కలర్స్ అయితే కనుక మీకు ఇంకా కావాలన్నా కూడా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. కావాలంటే కలర్స్ అయితే కనుక కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా పెద్ద పెద్ద పండగలేను, మంచి క్వాలిటీ శారీస్ మీకు తేవటం జరుగుతుంది. మన ఛానల్ని ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support my channel. Thank you.
Young once, but we live for it, we die for it, we live for forever.